మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని ఏదులపూర్ గ్రామంలోని మెదక్ జిల్లా ఎంపీపీల ఫోరం అధ్యక్షులు శివంపేట ఎంపీపీ కల్లూరు హరికృష్ణ ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ అసెంబ్లీలో ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ మాట్లాడిన మాటలకు సభ్య సమాజం సిగ్గుపడుతుందని, ఆయన బీఆర్ఎస్లో ఉన్నంతకాలం క్రమశిక్షణగా ఉండేవారని, కాంగ్రెస్ కండువా కప్పుకోగానే అపరిచితుడిగా మారి చట్టసభల్లో ఒక రౌడీగా మాట్లాడడం సరికాదని, త్వరలోనే ఆయనకు బీఆర్ఎస్ కార్యకర్తలు తగు గుణపాఠం చెప్తారని దానం నాగేందర్ ఖబర్దారంటూ ఆయన మీడియాకు తెలిపారు.
ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కనిపిస్తూ ఉంది. మరి గతంలో తెలంగాణ ఉద్యమం సమయంలో కూడా ఒక గూండాలా వ్యవహరించినటువంటి దానం నాగేందర్ గారు, మరి ఆయన తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి అని చెప్పేసి ఆయన పార్టీలకు వచ్చి పూర్తిగా మారిండనే అనుకున్నాం. కానీ పార్ట్ టైం మార్పు మాటకే దానం నాగేందర్లో వచ్చింది. మరి ఆయనకు ఉన్నటువంటి లక్షణం మళ్ళీ ఎప్పుడైతే ఆయన కాంగ్రెస్ జెండా కండవ కప్పుకున్నాడో ఆయనలో ఉన్నటువంటి అపరిచితుడు మళ్ళీ బయటకు రావడం జరిగింది. నిన్న అసెంబ్లీలో చూస్తే కనీసం అది అసెంబ్లీయా లేకపోతే అక్కడ చట్టసభలో ఉన్నటువంటి నాయకులు మరి ప్రతి ప్రాంతం నుంచి ఉన్నవారు వారికి ఉండేటువంటి గౌరవము అక్కడ మరి దాన్ని మే మెయింటైన్ చేసేటువంటి స్పీకర్ గారు, మరి ఒక ముఖ్యమంత్రి గారు ఇంతమంది సమక్షంలో అర్థం లేని అర్ధరహితమైనటువంటి మాటలు, చిల్లర మాటలు, మరి ఏదైతే కష్టపడి తెలంగాణ రాష్ట్రం తెచ్చి కష్టపడి తెలంగాణను అభివృద్ధి చేసి మళ్ళీ తెలంగాణ ఉనికిని పోకుండా మరి ప్రతిపక్షంలో ఉండి కొట్లాడుతున్నారో మా నాయకులు హరీష్ రావు గారు కానీ కేటీఆర్ గారు కానీ వారిని ప్రత్యక్ష విమర్శలకు దిగినా అసెంబ్లీ స్పీకర్ కానీ మరి ముఖ్యమంత్రి కానీ మరి తప్పును తప్పు అనకుండా మరి గుండాయిజాన్ని రౌడీయిజాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారు. బుద్ధి చెప్పేటువంటి పరిస్థితులు కూడా త్వరలోనే రానున్నాయి. మరి దానం నాగేందర్ కూడా హెచ్చరిస్తున్నాం ఏంటంటే, దానం నాగేందర్ గారు మీ ఇల్లు ఎక్కడా, మీరు హైదరాబాద్లో ఉండేది ఎక్కడా, మీరు హైదరాబాద్లో ఇంట్లో నుంచి బయటకు వెళ్ళి గల్లీలో మీరు తిరిగేది కూడా మా భరాసా నాయకులందరం కూడా మేము వచ్చి మీ ఇల్లు ముట్టడి చేసినాడు. నీ అహంకారము నీ గర్వము అన్నీ కూడా మరి పాతాళంలో పోయేటువంటి పరిస్థితులు ఉంటాయి. మరి రేపు నువ్వు ఎప్పుడైతే డిస్క్వాలిఫై అవుతున్నావో ఖచ్చితంగా నీ సభ్యత్వాన్ని కోల్పోతున్నావు. అయిన తర్వాత ఉప ఎన్నికలలో రాష్ట్రంలో ఉన్న ప్రతి భారాస నాయకుడు ఖైరతాబాదులో డిపాజిట్ దక్కకుండా దానం నాగేందర్ను ఓడించి బుద్ధి చెప్పేటువంటి పరిస్థితుల కోసం అందరం కూడా మేము సన్నద్ధమైనాం. ఖబర్దార్ దానం నాగేందర్, మరొకసారి మా నాయకుల మీద మాట్లాడినట్టుంటే నిన్ను ఇంట్లో నుంచి బయటకు తిరగనీయటువంటి పరిస్థితులు తీసుకొస్తామని కూడా తెలియజేస్తున్నాం.